ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
తెలంగాణ సాంస్కృతిక ప్రతీక తంగేడు పువ్వు. బంగారు వర్ణంలోని ఈ పుష్పానికి బతుకమ్మకు విడదీయరాని బంధం, అనుబంధం ఉంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తంగేడును ప్రభుత్వం రాష్ట్ర పుష్పంగా ప్రకటించింది. కానీ ఇప్పుడు బతుకమ్మ సందడిలో ఈ పువ్వు కనిపించకుండా పోతోంది. అడవి తంగేడు స్థానాన్ని సింగి తంగేడు ఆక్రమిస్తోంది.
తెలంగాణలో తంగేడు పువ్వుకు చాలా విశిష్టత ఉంటుంది. తంగేడు మొక్కకు పసుపు వర్ణంలోని పూలు గుత్తులుగా పూస్తాయి. తొలకరి వానల తర్వాత ఈ పుష్పాలు విరగబూస్తాయి. తంగేడు పువ్వుతో బతుకమ్మను పేర్చి మహిళలు తొమ్మిది రోజుల పాటు పండుగను జరుపుకుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో మొక్కలు కనిపించకుండా పోతున్నాయి. అడవి తంగేడు స్థానంలో హైబ్రిడ్ సింగి తంగేడు వచ్చి చేరింది. కొందరు పట్టణవాసులు హైబ్రిడ్ తంగేడును బతుకమ్మ తయారీలో వాడుతున్నారు. గునుగు పూలు, బంతులు, చామంతులు, అల్లిపూల వంటి ఎన్నో పూలతో పాటు తంగేడు పూలు లేకుంటే బతుకమ్మకు పరిపూర్ణతే రాదు. తంగేడు పువ్వు ప్రస్తుతం కనుమరుగైపోతుండటంపై ఆవేదన వ్యక్తమవుతోంది.
తంగేడు చెట్టు అనేది రాష్ట్ర పుష్పంగా ప్రకటించారు. అయితే ఈ తంగేడు చెట్లు కనుమరుగవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ముందు ఎడ్ల కొరకు ఆ చిలకలు అనేది ఇడిచిపెడదురు. ఇప్పుడు ఎడ్లు లేవు కనుక మొత్తం సేద్యం చేస్తారు. సేద్యం చేసుట్లా ఈ బీడు భూములలో ఉండేటువంటి తంగేడు చెట్లు అవి కనుమరుగవుతున్నాయి. తంగేడు చెట్లు ఇప్పటికి కూడా అక్కడికి అక్కడక్కడ అవుపడతాయి, కాకపోతే ముందున్న విధంగానైతే లేవు. తంగేడు చెట్లను మనం కూడా ఈ రోడ్డు డివైడర్లలో వీటి కూడా పెంచి పెంచవచ్చు. అవి ఔషధ గుణాలు. అవి మనం ఏదో అనవసరపు చెట్లు పెంచుతున్నాం కానీ ఔషధ గుణాల చెట్లు పెడితే అన్నిటికీ మంచిదే. అది వర్షాలు పడ్డప్పుడు ఆ వరద ద్వారా పోయి అవి చెర్లలో కలిసి ఈ ఔషధ గుణాలు అనేటివి అన్ని సకల జీవరాశులకు పనిచేస్తాయి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తంగేడు పువ్వును ప్రభుత్వం రాష్ట్ర పుష్పంగా ఆమోదించింది. ప్రధానంగా చిట్టడవుల్లో పెరిగే తంగేడు రియల్ ఎస్టేట్ ప్రభావం, అడవుల నరికివేత తదితర కారణాల వల్ల కనిపించటం లేదు. గతంలో బీడు భూముల్లో బీటిపత్తి సాగు, వ్యవసాయ విస్తరణ, గడ్డిమందు అధిక వినియోగం కారణంగా తంగేడు కనిపించకుండా పోతోందని వృక్షశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
భవిష్యత్తులో అసలైన తంగేడు కాకుండా వేరే తంగేడును వాడడం వల్ల రానున్న సంవత్సరాల్లో మనకు మనకు తెలంగాణ పౌరులకు, తెలంగాణ భవిష్యత్ తరాలకు తంగేడును చూపించాలంటే యూట్యూబ్లో కానీ, వీడియోలో కానీ, లేకపోతే పుస్తకాల్లో కానీ, లేదా హెర్బేరియం స్పెసిమెన్లో కానీ చూపించేటువంటి ప్రమాదం తొందరలోనే ఉంది. కాబట్టి వృక్ష శాస్త్రవేత్తలు మేము చెప్తున్నది ఏంటంటే, ఈ వన మహోత్సవంలో కానీ లేకపోతే హరితహారంలో కానీ తంగేడు చెట్లను విరివిగా నాటండి. ఇప్పటికే తంగేడు యొక్క విత్తనాలు వాడి యొక్క మొలకెత్తే స్వభావం కూడా తగ్గి తగ్గిపోతుంది. ఎందుకంటే వివిధ రకాల కారణాలు, పెస్టిసైడ్స్ కావచ్చు, లేకపోతే వివిధ రకాల కారణాల వల్ల తంగడి యొక్క గింజలు మొలకెత్తే స్వభావం కూడా తగ్గిపోతున్నాయి. ఈ క్రమంలో మనం తంగేడును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ యొక్క సాంస్కృతిక మరియు వైభవానికి ఒక చిహ్నమైనటువంటి తంగేడు పుష్పాలను మనము ఈ రాష్ట్ర పుష్పాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఔషధ గుణాలతో పాటు సాంస్కృతికంగానూ తెలంగాణలో తంగేడుకు ప్రత్యేకత ఉంది. మల్లన్న పట్నాల సమయంలో వాడే పచ్చరంగులోనూ తంగేడును వాడుతారు. ఔషధ పరంగా సాంస్కృతికంగానూ ప్రజలతో పెనవేసుకున్న ఈ పువ్వును కాపాడుకోవాల్సిన అవసరం ఉందనే బలమైన అభిప్రాయం వ్యక్తమవుతోంది.
తంగేడు పువ్వుల అందాలు నీవన్నే సింగారం బతుకమ్మ.